ఊహకందని వ్యూహాలతో పవన్ కళ్యాణ్ చేస్తున్న రాజకీయం తలపండిన నేతల్నే అవాక్కయ్యేలా చేస్తోంది. ఎన్నికల ముందు పవన్పై మాజీ మంత్రి రోజా, కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. పిఠాపురంలో పవన్ ఓడించే బాధ్యత మరో మాజీ మంత్రి పెద్దిరెడ్డితో పాటుగా ద్వారంపూడి తీసుకున్నారు. వారి భరతం పట్టడం కోసమే వారి ప్రమేయం ఉన్న శాఖలకు Janasena ఎమ్మెల్యేలు పవన్ మంత్రులుగా చేశారట. సివిల్ సప్లైస్ నాదెండ్లకు కేటాయించడం వెనుక ద్వారంపూడి అక్రమాలకు చెక్ పెడుతున్నారు. పర్యాటక శాఖ కందుల దుర్గేష్కి ఇవ్వడం వెనుక రోజా అక్రమాలపై కొరడా జులిపించనున్నారు. తాను అటవీ శాఖ తీసుకోవటం పెద్దిరెడ్డి, ఎర్రచందనం స్మగ్లర్లు అంతు చూస్తున్నారు. ఈ క్రమంలో ద్వారంపూడి తర్వాత నెక్స్ట్ టార్గెట్ రోజా, పెద్దిరెడ్డి అంటున్నారు.
deputycmpawankalyan కీలక శాఖలను ఏరికోరి తీసుకున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు నిర్వర్తిస్తున్నారు. అలాగే Janasena లో మరో కీలక నేత నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ బాధ్యతలు చూస్తున్నారు. Janasena లో మరో నాయకుడు కందుల దుర్గేష్ పర్యాటక శాఖ చూస్తున్నారు. ఎన్నికల ముందు మాజీ మంత్రులు రోజా, పెద్దిరెడ్డిలతో పాటు కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్లు జనసేనాని పర్సనల్గా టార్గెట్ చేశారు. గత ప్రభుత్వంలో ఆయా శాఖలతో ప్రమేయమున్న ఆ YCP నేతల భరతం పట్టడానికే పవన్ సదరు శాఖలు తీసుకున్నారట. కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సినిమా దాదాపు కాలిపోయింది. కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడుగుపెట్టడంతో ద్వారంపూడి గ్యాంగ్ స్మగ్లింగ్ వ్యవహారాలకు తెరపడిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఒకప్పుడు కాకినాడ ఆయన అడ్డా. YCP అధికారంలో ఉన్న 5 ఏళ్లు అతని హవా నడిచింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమ వ్యాపారాలు చేసుకుంటూ రాష్ట్ర రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగారు. YCP ప్రభుత్వ హయాంలో కాకినాడ పోర్టును బేస్ చేసుకుని ద్వారంపూడి అక్రమ వ్యాపారాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆ క్రమంలో కాకినాడ పోర్టు పేరు వినగానే ఎవరికైనా మొదట గుర్తుకు వచ్చేది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేరే. రేషన్ బియ్యం అక్రమ రవాణాతో కోట్లు వెనకేశారన్న ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. అలాంటి ద్వారంపూడి జనసేనానితో పెట్టుకుని కాకినాడలో తన పతనాన్ని తానే రాసుకున్నారంటున్నారు.
కూటమి అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన Janasena నేత నాదెండ్ల మనోహర్ కాకినాడ బియ్యం మాఫియాపై ప్రత్యేక దృష్టి పెట్టారు. కొన్ని రోజుల పాటు కాకినాడలోనే మకాం వేసి రేషన్ బియ్యం అక్రమ రవాణాను నిరోధించగలిగారు. ఈ క్రమంలో ఆయన పలు గోదాముల్లో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. రేషన్ బియ్యం పోర్టుకు వెళ్లే మార్గాలపై నిఘా వేసి నియంత్రించారు. దీంతో కాకినాడలో బియ్యం మాఫియా కొంతకాలం సైలెంట్ అయిపోయింది. ఈ మాఫియా డాన్ ద్వారంపూడే అన్నది ఓపెన్ సీక్రెటే. ఆ క్రమంలో కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్ పర్యటించడంతో ఇక ద్వారంపూడి స్మగ్లింగ్ శకం ముగిసినట్లే అంటున్నారు. ఇక మాజీ మంత్రి రోజా క్రీడా, టూరిజం శాఖ మంత్రిగా వ్యవహరించిన ఆమె జగన్ మెప్పు కోసం పవన్ కళ్యాణ్పై అప్పట్లో ఇష్టానుసారం చెలరేగిపోయారు. ఆయా శాఖల్లో ఆమె వందల కోట్ల అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. ప్రస్తుతం పర్యాటక శాఖ మంత్రిగా Janasena కు చెందిన కందుల దుర్గేష్ ఉండడంతో ఏ క్షణమైనా రోజా అక్రమాలపై చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే రోజా అవినీతిపై సమాచారం సేకరించారంటున్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి అయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడిస్తామని ప్రగల్భాలు పలికారు. దానికోసం పిఠాపురంలో పెద్ద ఎత్తున డబ్బు కూడా ఖర్చు పెట్టారు. ఆయనపై YCP హయాంలో భూ కబ్జా ఆరోపణలతో పాటు ఎర్రచందనం స్మగ్లింగ్ ఆరోపణలు ఉన్నాయి. పవన్ అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టగానే ఎర్రచందనం స్మగ్లింగ్కు తెరపడింది. మదనపల్లి ఫైల్స్ దగ్ధం ఘటనతో పెద్దిరెడ్డి చుట్టూ కేసుల ఉచ్చు బిగుసుకుంటోంది. ఆ క్రమంలో ద్వారంపూడి కూడా అక్రమాల ఎపిసోడ్ క్లైమాక్స్కొచ్చినట్లు కనిపిస్తుండటంతో ఇక పవన్ నెక్స్ట్ టార్గెట్ పెద్దిరెడ్డి, రోజాలే అంటున్నారు.